ఏపీలో త్వరలో జరగబోయే ఎన్నికల్లో ప్రభావం చూపాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఇందుకోసం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కుమార్తె sharmilani పార్టీలోకి తీసుకున్నారు. ఆమెకు ఏపీలో కీలక బాధ్యతలు ఇవ్వనున్నారు. ఏపీలో నష్టపోయిన పార్టీకి తిరిగి పూర్వ వైభవం తీసుకువచ్చే బాధ్యత ఆమెకు అప్పగిస్తున్నట్టు ఇప్పటికే హస్తం అధిష్టానం సంకేతాలు ఇచ్చింది. మరి కాంగ్రెస్ నమ్మకాన్ని sharmila నిలబెడుతుందా? ఎన్నికల వేళ sharmila భవిష్యత్ అడుగులు ఏ విధంగా ఉంటాయనే విషయాలని ఇప్పుడు విశ్లేషించుకుందాం. ఏపీపై పెద్దగా ఆశలు లేకపోయినా sharmila ద్వారా ఎంతో కొంత బలపడాలని కాంగ్రెస్ చూస్తోంది. ఇందులో భాగంగా అవసరమైన కార్యాచరణ ప్రణాళిక, ఇతర పార్టీల నుంచి చేరికలపైన ఫోకస్ చేయాలని sharmilaకు సూచించినట్లు తెలుస్తోంది. ఏపీలో కాంగ్రెస్ ఓటు బ్యాంకు పూర్తిగా వైసీపీ వైపు మళ్లిందని, మాజీ కాంగ్రెస్ నేతలను సొంత గూటికి వచ్చేలా కార్యాచరణ సిద్ధం చేసుకోమని ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు sharmilaకు సూచించినట్లు తెలుస్తోంది. అయితే ఎన్నికలకు పెద్దగా సమయం లేదు. వచ్చే నెలలోనే షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. అదే నెలలో sharmila కుమారుడి వివాహం ఉంది. ఆ బాధ్యతలను sharmila తీసుకోవాల్సి ఉంది. కుమారుడి పెళ్లి తర్వాత ఎన్నికల నాటికి పెద్దగా సమయం ఉండదు. మరి అంత తక్కువ సమయంలో sharmila ఏం చేయగలదు? కాంగ్రెస్ పార్టీని ఏ మేరకు బలోపేతం చేయగలదు అనేది అసలు సమస్య. sharmilaతో ఏపీలో పాదయాత్ర చేయించాలనే ప్రతిపాదన వచ్చినా ఎన్నికలకు సమయం లేకపోవడంతో బస్సు యాత్ర దిశగా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. అయితే sharmilaకు ఇప్పటికీ ఇంకా ఎలాంటి బాధ్యతలు ఇవ్వలేదు. ఆ ప్రకటన ఎప్పుడు వస్తుంది? బస్సు యాత్రకి ఎప్పుడు ప్లాన్ చేస్తారు? ఏమాత్రం క్యాడర్ లేని కాంగ్రెస్ తరపున చేసే బస్సు యాత్రకి ఆదరణ వస్తుందా అనేది కీలకమే. అయితే ఏపీలో ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ వైఎస్ కుటుంబం వల్లే పూర్వ వైభవం దక్కుతుందని భావిస్తోంది. కానీ sharmilaకు అంతటి ఆదరణ దక్కుతుందా? జగన్కి కాదని వైఎస్ని అభిమానించేవారు sharmila వైపు మొగ్గు చూపుతారా అంటే ఇప్పటికీ కష్టమే అని చెప్పవచ్చు. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ ఏపీలో పాతాళానికి పడిపోయింది. సోనియా, రాహుల్ లాంటి వాళ్ళు వచ్చినా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయలేకపోయారు. ఇంకెంత గొప్ప నాయకులు వచ్చినా సరే కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఊపిరి పోసుకోవడం ఇప్పట్లో అసాధ్యమే. sharmila కూడా పెద్దగా సాధించేదేమీ ఉండదు. ఓవైపు తన కొడుకు పెళ్లికి ఏర్పాట్లు చేసుకుంటున్న sharmila మరోవైపు రాజకీయంగా ఎంతవరకు ప్రభావం చూపిస్తారు అంటే ఈ ఎన్నికల్లో sharmila ప్రభావం ఉండకపోవచ్చు. sharmila ప్రస్తుత లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలపై అంతగా ప్రభావం చూపించలేరు అనే చెప్పవచ్చు. ఎందుకంటే టైం లేకపోవడం ఒక కారణం. ఏపీలో ఎన్నికలకు 3 నెలల టైం ఉంది. ఈలోపే ఆమె కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లడం, కాంగ్రెస్కి అనుకూలంగా ఓటు వేసేలా చేయడం కష్టమే. అయితే sharmila సారథ్యంలోని కాంగ్రెస్ కనీస ఓట్లను సాధిస్తే భవిష్యత్తులో ఆ పార్టీ రాజకీయంగా ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయి. అయితే ఆ ప్రభావం ఏ మేరకు sharmila చూపించగలదు అనేది ఆమె వ్యూహాలను బట్టి ఉంటుంది. ys sharmila YCP నుంచి రెడ్డి వర్గం నేతలను ఆకర్షించగలిగితే అప్పుడు వైసీపీలో ఓట్లు చీలిపోయి అది వైసీపీకి మైనస్ అవుతుంది. అయితే sharmila ఆ స్థాయిలో ప్రభావం చూపించగలరా అన్నది ప్రశ్న. ఒకవేళ sharmila కనుక ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చితే అది టీడీపీ జనసేన కూటమిపై ప్రభావం చూపుతుంది. వాస్తవానికి అసలు ys sharmila అసలు తెలంగాణలో పార్టీ ఎందుకు పెట్టారు అనేది ఇప్పటికీ ప్రశ్నార్థకమే. తెలంగాణలో పార్టీ పెట్టి ఏం సాధించారో స్పష్టత లేదు. 3000 కిలోమీటర్లకు పైగా పాదయాత్ర కూడా చేశారు. చివరకు పోటీ నుంచి తప్పుకున్నట్లు ప్రకటించారు. ఆ తర్వాత తెలంగాణ రాజకీయాలకు దూరమయ్యారు. అయితే sharmilani కాంగ్రెస్లోకి తీసుకురావడంలో డీకే శివకుమార్, పొంగులేటి వంటి వారు గట్టిగానే కృషి చేశారు. అయితే కాంగ్రెస్లో sharmila లక్ష్యం ఏంటి అనేది స్పష్టత లేదు. ఏపీలో ఆమె కాంగ్రెస్ నుంచి కనీసం ఎమ్మెల్యే, ఎంపీ అయ్యే ఛాన్స్ లేదు. మరి కాంగ్రెస్ ఆమెకు ఏ హామీ ఇచ్చింది అనేది ఆసక్తికరమే. తెలంగాణలో స్కోప్ ఉన్నప్పుడు ఆమె అక్కడ ప్రయత్నం చేశారు. అయితే అక్కడ రాణించలేకపోయారు. జగన్తో గొడవలు, లేక కుటుంబ విభేదాలు, లేక రాజకీయ గుర్తింపు కారణం ఏదైనా sharmila తెలంగాణకు వెళ్లారు. అయితే అక్కడ ఫెయిల్ అయ్యారు. తల్లిగా విజయమ్మతోడు నిలిచినా ప్రభావం చూపలేకపోయారు. అయితే అక్కడ ప్రభావం చూపని sharmila ఏపీలో ఎంతవరకు ప్రజలను తమ వైపు తిప్పుకుంటారు అంటే ఇప్పటికిప్పుడు ఆదరణ దక్కకపోవచ్చు. అయితే గతంలో ఏపీలో కాంగ్రెస్కి ప్రధాన ఓటు బ్యాంకుగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్లపై sharmila ఫోకస్ చేయొచ్చు. కాంగ్రెస్లో చేరినప్పుడే తాను క్రిస్టియన్ అని చెప్పుకున్నారు. ఇది వారి ఓట్ల కోసమే కావచ్చు. అయితే ఆ ఓట్లు sharmilaకు విజయాన్ని అందించే స్థాయిలో ఆమె వైపు రావు అనేది వాస్తవం. మరి sharmila ఏ ధైర్యంతో, ఏ లబ్ధితో కాంగ్రెస్లోకి వెళ్లారు? అసలు ఆమెను ఆ దిశగా ప్రేరేపించింది ఎవరు అనేది ప్రశ్నగానే ఉంది. డీకే శివకుమార్ sharmilaకు రాజకీయ గైడెన్స్ ఇస్తున్నారు. ఇక ఇటీవల టీడీపీ అధినేత చంద్రబాబు డీకేతో భేటీ అయ్యారు. అంటే వైసీపీ అనుకూల ఓట్లు చీల్చడానికి sharmilaను చంద్రబాబు కాంగ్రెస్ వైపు మళ్లించారు. sharmila చంద్రబాబు వదిలిన బాణమా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఎన్నికలకు మరో 2 నెలల సమయం మాత్రమే ఉన్న తరుణంలో sharmila చేరిక వలన ఏదో జరుగుతుంది అనుకుంటే పొరపాటే. sharmila వలన కాంగ్రెస్కు పెద్దగా వచ్చేది ఉండకపోవచ్చు. గత 2 ఎన్నికల తరహాలోనే కాంగ్రెస్కి కనీస ఓట్లు, sharmila ఇమేజ్ పోయే అవకాశాలు ఉన్నాయి. ఇంత తక్కువ కాలంలో ప్రజలను మెప్పించడం కూడా అంత తేలిక కాదు. మరి sharmila ధైర్యం ఏంటి, వ్యూహమేంటి, కాంగ్రెస్ నేతగా సవాళ్లను ఏ మేరకు అధిగమిస్తారు అనేది మరో 2 నెలల్లో తేలిపోనుంది.